బీబీపేటలో ఉపాధి హామీ పథకం పనుల్లో అవకతవకలపై జిల్లా అధికారులకు నివేదిస్తామని, వారి ఆధ్వర్యంలో చర్యలు తీసుకుంటామని ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ టీఆర్పీ, ఎస్ఆర్పీలు తెలిపారు. బీబీపేట మండలంలో 2 కోట్లకు పైగా ఉపాధి హామీ పథకం పనులపై వివిధ గ్రామాల్లో సామాజిక తనిఖీలు చేస్తామన్నారు. సామాజిక తనిఖీ మండల నివేదిక కార్యక్రమంలో ఆయా అవకతవకలపై తెలియజేస్తామన్నారు. ఆయా గ్రామాల్లో జరిగిన అవినీతి అవకతవకలపై జిల్లా అధికారులకు నివేదికలను అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ పూర్ణచందర్ తదితరులు పాల్గొన్నారు.
మేము గవర్నమెంట్ ఆఫ్ గవర్నమెంట్ కదా, మేము కూడా చూస్తూ ఉన్నాం కదా. అంటే ఇది అయిపోతుంది.
అంటే ఆ రోజు నువ్వు ఊర్లోకి పోలేవు, నువ్వు ఏ శానిటైజేషన్ ఫొటోస్ పెట్టలేవు, ఏం పెట్టలేవు. పెట్టినప్పుడు వాళ్ళ దగ్గరికి ఎందుకు పోవబ్బా?
మీరు చెప్పినమ్మ చెప్పకుండా ఆయన ఉండాల్సిందే. అది ఆయన డ్యూటీ, ఆయన వర్క్, అది ఆయన పంచాయతీ.
నువ్వు చేయించలే?
You are the host.
మరి ఆ సార్కి చేయవా నువ్వు కోఆర్డినేషన్?
23.
Issue number 23 sir, గ్రామంలో ఉపాధి హామీ పనులు జరగనందున సిఎస్ఎల్.
ఇచ్చిందమ్మా జాబ్ కార్డు? ఫీల్డ్ అసిస్టెంట్ నువ్వే కదా? ఎవరు అడిగింది జాబ్ కార్డు కోసం చెప్తారు?
స్వామి గౌడ్, స్వామి గౌడ్.
ఈయనకి ఇచ్చింది అప్లికేషన్. ఈరోజు వస్తున్న ఆఫీస్కి.
వాళ్ళు కొంచెం ఎలిజిబుల్ కాదు సార్, వాళ్ళు వర్క్ రారని కొంచెం ఆయన కార్లు తీస్తాడు. మాకు జాబ్ కార్డు ఉండాలి అని చెప్పి అడుగుతున్నారు తప్ప వాళ్ళు వర్క్ రారు సార్.
నీవెట్లా డిసైడ్ చేస్తే వాడు రాడని చెప్పి వస్తుండొచ్చు. ఆయన ఉద్యోగి.
కాదు సార్, వేరే తాటి చెట్లు తీస్తారు, తాటి చెట్లు తీస్తారు.
తీయనబ్బా, నీదేమో తాటి చెట్టు ఎప్పటికి కదా.
తీసుకున్నాం మేడం.
డిసైడ్ చేస్తే ఎట్లా?
తీసుకున్నాం.
నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, ఆయన మరీ రిచ్ అయితే ఇయ్యకు, ఉద్యోగం అయితే ఇయ్యకు.
రేపు ఇస్తా సార్.
తర్వాత ఆయన చేస్తా.
తెలుస్తుంది. వర్క్స్ గురించి మీకు కూడా కొంత తెలిసి ఉంటారు కాబట్టి ఆ తనిఖీలో పాల్గొమని చెప్తున్నాను అంతే. ఖచ్చితంగా రావాలి, ఎందుకంటే ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడు, వాళ్ళు చూపిస్తున్నారు, కానీ part of the major role panchayat secretary. Field assistants ఉంటారు, జస్ట్ అయినా అట్లా ఉంటారు, కానీ సిగ్నేచర్ ఎక్కడ కూడా లేదు ఆయనది. మస్టర్ పైన మొత్తం సిగ్నేచర్స్ అన్ని పంచాయత్ సెక్రటరీ చేస్తుంది కాబట్టి కనీసం ఆ వర్క్ గురించి మీకు అవగాహన ఉంటుంది. సో వర్క్స్ వెరిఫై చేసేటప్పుడు చూస్తే ఎట్లా వెరిఫికేషన్ జరుగుతుంది, ఎట్లా మనం కొన్ని లోటుపాట్లు ఏమున్నాయన్న తెలుసుకుంటారు. దానివల్ల నెక్స్ట్ ఫ్యూచర్లో అవి తప్పులు జరగకుండా చూసుకోవచ్చు అన్న ఉద్దేశంతో మనం ఈ పాయింట్స్ రాస్తున్నాం.
నీ పంపుతారు. సమస్య అది. చెక్ బుక్ ఇచ్చుకుంటూ పోయిండు, ఎంట్రీస్ లేవు, రిజిస్టర్ రాలేదు, ఇంకేం చూపిస్తావు నువ్వు? జీపీ రాస్తావా? టీఎఫ్సి, ఎస్ఎఫ్సి, జీపీ ఫండ్ దానికి రాస్తావా? చెక్ బుక్ క్యాష్ బుక్ లేకుండా మొదలు రాసాకనే చెక్ ఇష్యూ చేస్తావు కదా. మరి దీనికి ఏం రోగమైంది నీకు? ఎంత వస్తుంది ఈజీఎస్ అమౌంట్? ఈజీఎస్ అమౌంట్ ఎంత వచ్చి ఉంటుంది మొత్తం టోటల్ కాంపౌండ్?
40,000 60,000 దాకా రావచ్చు సార్.
అరే బాబు, సీసీ రోడ్లది కూడా నీకే వస్తుంది, పంచాయతీకి వస్తుంది. ఇంటర్ కాంపౌండ్ అన్నీ నీకే వస్తాయి పంచాయతీకి.
సీసీ రోడ్ వస్తుంది, మనం కోనాపూర్ ల్యాండ్ లెవెలింగ్ ఇచ్చినాము.
ఎన్ని వచ్చి ఉంటాయి? ఎన్ని వచ్చి ఉంటాయి?
10 lakhs దాకా, 10 lakhs దాకా.
నీ పంచాయతీకి ఎంత వస్తుంది అమౌంట్ యాన్యువల్?
10 lakh కాదు సార్, కోటి రూపాయలు, 5 కోట్ల పని అయింది ఆడ కోనాపూర్లో.
అది చెప్పు.
5 కోట్ల వర్క్స్ అయినాయి.
5 కోట్ల వరకు నువ్వే ఇవ్వాలా, వేరే వస్తారా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
చెక్ చూడన్నా ఎవరిస్తారు? మరి 5 కోట్లకు లెక్క పత్రం ఉండదా?
ఎఫ్టీఓస్ ఉన్నాయా?
సార్.
ఏం చేస్తున్నావు మరి క్యాష్ బుక్ రాయకుండా?
వాళ్ళు ఇచ్చినాయి.
ఎక్కడ?
ఈరోజు సామాజిక తనిఖీ మూడవ విడత భాగంగా ఇక్కడ సామాజిక తనిఖీ నిర్వహించడం జరిగింది. అన్ని గ్రామాల్లో 28 నుండి 4వ తారీఖు వరకు గ్రామాల్లో తిరిగి అన్ని పర్యవేక్షణ చేసి చేసిన పనులు కానీ అన్ని పనులు చేసి గ్రామ సభల తర్వాత ఇక్కడ పబ్లిక్ హియరింగ్ నిర్వహించడం జరిగింది. మనకు 11 గ్రామ పంచాయతీలో నిర్వహించడం జరిగింది. మొత్తం ఈజీఎస్ వేజ్ వచ్చేసి 19 కోట్ల 93 లక్షలు, 1 కోటి 1,93,32,240. మెటీరియల్ వచ్చేసి 7,95,777. పిఆర్ వర్క్స్ వచ్చేసి 572 వర్కులు వేజ్. తర్వాత 7,76,18,841 పిఆర్ వర్క్స్కు చేయించడం జరిగింది. ఇవి మనకు సామాజిక తనిఖీకి సంబంధించింది. ఈరోజు పబ్లిక్ హియరింగ్ చేసి గౌరవ ఏపీడీ గారు మన ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
సార్
దీనికి సహకరించే అందరికీ కూడా ధన్యవాదాలు.
సార్, అన్ని గ్రామాలలో అంతా మీ అవకతవకలు ఏమన్నా?
చిన్న చిన్న మన మిస్టేక్స్ అనేవి జరిగినాయి. అవన్నీ కూడా ఎవరైతే ఉన్నాయో అవన్నీ కూడా షోకాజ్ నోటీసులు ఇచ్చి ఎవరైతే అవకతవకలకు పాల్పడుతారో వాళ్ళందరూ కూడా రికవరీ చేస్తాం. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారి నుండి రికవరీ చేసి తద్వారా నివేదిక సమర్పిస్తాం.
Thanks.